ప్రముఖ ప్రముఖోత్వ ఈ ధర్మజాన్ని ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది దీనికి అనేక మంది ప్రముఖులు రావడం జరిగింది అభిప్రాయం సాయిబాగ్ రావు గారు

ধ্রুবে রাজবর্ণো ধ্রুব দোব বৃহস্পতি ধ্রুবন্ত্রচা রাষ্ট্রজ ধ্রুবন্ধুবেশাল আসব আ্রুবন্ন ಗಂಡಲನ್ನ

వైదిక ధర్మాన్ని కాపాడాలి అనేటువంటి ఒక సదుద్దేశం ద్వారా ఇక్కడ ఉండే కాలనీ వాసులంతా రాజు మహేష్ ఇత్యాది భక్తులంతా కూడా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి ఇంకెవరు కాపాడడానికి లేరు అనేటట్టుగా ఎందుకంటే ఎప్పుడు ధర్మ జరుగుతుందో అప్పుడు తన జరిగింది వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఈ ధర్మధ్వజం ఎక్కడైతే ఉంటుందో అక్కడ విజయాలు చేకూరుస్తాయి కాబట్టి ప్రతి వార్డులోన ఇలాంటి ధర్మ స్తంభాన్ని నెలకొల్పాలని ఇలాంటి జగిత్యాలు మొత్తం నలభై ఎనిమిది వార్డు వార్డులలో ఖచ్చితంగా ఇలాంటి నిర్మాణాలు చేపట్టే విధంగా పాల్గొనాలని మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ చివరిగా ఒక మాట చెప్తున్నాను రాజకీయాల కొరకు మనం ఏ పార్టీలో తిరిగినా తప్పలేదు కాంగ్రెస్ లో టిఆర్ఎస్ లో బీజేపీలో ఎల్లు దిరి తప్పలేదు కానీ మన ధర్మానికి మాత్రం హాని జరిగినప్పుడు నష్టం వాటిల్లినప్పుడు మనందరినీ ఒక వేదిక మీదకి వచ్చినట్టయితే ఖచ్చితంగా విజయం సాధిస్తాము ఇది దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనసావాచ కో అనేక మతాలను చూస్తున్నాం మతం మారిన ఈవెన్ ఇప్పుడు పాకిస్తాన్ లో కానీ ఆఫ్ఘనిస్తాన్ లో కానీ బంగ్లాదేశ్ లో ముస్లిం టెన్స్ అందరూ కూడా ఒకప్పుడు మన హిందువులే అటువంటి పరిస్థితులు వాళ్ళు మతం మారిన తర్వాత మనకు ఎందుకు అవుతున్నారు అనే విషయం ఆలోచించాలి నిన్న మొన్నటి వరకు మన క్రిస్టియన్స్ గా మన దగ్గర ఉండి మనతో ఉండి పరమత సహనం అనే మన మతాన్ని తీరుతున్నా కూడా సహించినటువంటి సహన గుణం ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు విచ్చల్సి మారగానే చెల్లాల నుండే మన దేవుళ్ళని తింటా ఉన్నారు మరి ఏసు ప్రభు తప్ప ఎవరు దేవుడు అంటా ఉన్నారు మనందరం కూడా ఎప్పుడైనా సరే పెట్టుకుందాం మనము మన సహనాన్ని సహనాన్ని చేతగాని తరంగా మాత్రం మనం మార్చుకోవద్దు వర్క్ చూడ్ బిల్లు సవరణ బిల్లు పెడితే పార్లమెంట్లో రెండు వందల ముప్పై ఓట్లు వచ్చినాయి అగేనెస్ట్ అవుతుంది వ్యతిరేకంగా మరి రాజ్యసభలో తొంభై మూడు ఓట్లు వచ్చినాయి ఇక్కడ ఇవన్నీ ముస్లిం ఓట్ల మనమే మనం బానిసత్వ బతికి మన మన ఆలోచన విధానం మారాలి సనాతన ధర్మం అంటే చాలా మంది ఎప్పుడో ధర్మం పురాతన ధర్మం మనం వింటా ఉన్నాం కానీ సనాతన ధర్మం ఇప్పుడు అది మన భవిష్యత్తు ఇప్పుడు పిల్లలకు ఇప్పుడు యువతకు నేను చెప్పదలుచుకునే సనాతన ధర్మమే మన భవిష్యత్తు అది గతం అనేది అందులో మర్చిపోదాం మన భవిష్యత్తు సనాతన ధర్మం గురించి మధ్య చాలా ఎక్కువ చేత ఉంది మరి ధర్మం మనం సనాతన ధర్మం మనకు దూరం కాదు మనం సనాతన ధర్మానికి ఎప్పుడైతే దూరం అవుతామో అప్పుడు మనకు జీవితం లేదనే విషయం మనకు చరిత్ర చెప్పినటువంటి పాఠం అది పాకిస్తాన్లో కావచ్చు ఆఫ్ఘనిస్తాన్లో కావచ్చు బంగ్లాదేశ్లో కావచ్చు ఒకప్పుడు సనాతన ధర్మం ఉంది మరి ఈరోజు అక్కడి నుండి సనాతన ధర్మం ఏదైతే మన ధర్మం పక్క జరిగిందో అక్కడ ఒక రాక్షస దశాబ్దాలు శతాబ్దాలు మనము దాడుతూ అనేక దాడులు ఎదుర్కొని బానిసలుగా బతికి బానిసత్వం ఇంకా కూడా ఇంకా కూడా హిందూ సమాజంలో బానిసత్వం ఉన్నది ఈ విషయం మనము అనేక సందర్భాలలో చూస్తా ఉన్నాం మనల్ని మన దేవులను తీర్చవలసిన మన ధర్మాన్ని దిప్పిన మనం పరమత సహనం అనే ఒక భావనతో ఇంకా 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 కూడా స్నేహించే పరిస్థితిలో మనం చూస్తున్నాం ఆ రోజు మరి శ్రీరాముడు కావచ్చు మనం ఈ అనేక మనం అనేక సందర్భాలు చూస్తాం శ్రీరాముడు మన ధర్మాన్ని కాపాడడం కోసం ధర్మాన్ని నిలబడి కోసం మరి రామభక్తుడైనటువంటి శక్తిమంతుడైనటువంటి జ్ఞానవంతుడైనటువంటి హనుమంతుడిని మరి అండగా చేసుకొని ఆ రోజు ధర్మం నిలబెట్టారు ఈరోజు మన ధరూర్ క్యాంప్ రైత్ వార్డ్ లో సనాతన ధర్మం యొక్క ధ్వజారోహణ కార్యక్రమాన్ని మరి ప్రారంభించినటువంటి ఇద్దరు రైతు ఇద్దరికి అదేవిధంగా విష్ణు శ్రీరామ్ గారికి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి చుట్టి రాజుగారు ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు సీనియర్ నాయకులు గారు చాలా మంది ఉన్నారు మన యొక్క బంధువులందరికీ అనుమాన్ భక్త కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అదే విధంగా హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇవాళ నాకు తెలిసి రాష్ట్రంలోనే ఇటువంటి సనాతన ధర్మ ధ్వజారోహణ కార్యక్రమం ఇలా నైత్వాలో జరిగిందని చెప్పేసి మరి భావిస్తూ ఉన్నాం ఈ విధంగా కూడా హిందువుగా చాలా గర్వకారణంగా భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇలా హిందూ ధర్మం సనాతన ధర్మం భారతదేశంలో ప్రమాద ప్రలో ఉంది కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు అందరం కూడా ఐకమత్యంగా ఉండే కార్యక్రమాలకు చిహ్నంగా ఇలా ధ్వజారోహణ కార్యక్రమాన్ని భావించవచ్చు కాబట్టి ఇది ఇక్కడ తోటే ఆగకుండా మనం అందరం కూడా ఐక్యవత్యంగా ఉండే ధర్మాన్ని భవిష్యత్ తరాలు మర్చిపోకుండా చెప్పుకోవాల్సిన అవసరం ఎక్తయినా ఉంది కాబట్టి ఇవాళ రాను రాను పిల్లలు మరి మన సంస్కృతి సంప్రదాయాలను కనుమరుగయ్యే అవకాశం ఉంది కాబట్టి మన మన ఇళ్లలో మన మన పిల్లలే వేరే వాళ్ళకి చెప్పకుండా మన పిల్లలకే తప్పకుండా భగవద్గీత పఠనం లేదంటే కనీసం శ్రీరామ జయరామ జయ జయరామ యొక్క ఐదు సార్లు మూడు సార్లు అనిపించినా కూడా మన ధర్మాన్ని మనం ప్రచారం చేసుకున్నట్టయితే ఈ పిల్లల్లో కూడా ఆధ్యాత్మిక విలువేరుస్తుంది కాబట్టి రానున్న రోజులలో ఒక హిందూగా భారతదేశ ఒక ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూపై మన మన అందరిపై ఉంటది కాబట్టి ఇవాళ ఈ యొక్క కార్యక్రమం నిజంగా కూడా నాకు చూస్తే చాలా సంతోషం అనిపించింది ఏదో ఇక్కడ సిపిఐ పార్టీ కళ సిపిఐ పార్టీ జెండా కార్యక్రమం పెట్టిరా అని చెప్పేసి అనుకున్నా తప్ప నేను ఇలా గజస్తంభం అని చెప్పేసి సురేష్ చెప్తే రాజన్న వచ్చి చెప్పిండు మన కోదండరామ ఇలా గజస్తంభం ఉంది ఎక్కడ అని చెప్తే ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా కూడా నిండా సంతోషం అనిపించింది ఈ కార్యక్రమాన్ని మరి మీ యొక్క బిడ్డగా అందరం కూడా పార్టీలకు అతీతంగా అందరం కూడా ఒకటై మన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని ఎందుకు కొనసాగిస్తాం తో పాటు మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ భక్తజలందరికీ జైత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా నైన్త్ వర్గ్ లో ప్రారంభించినందుకు ఈ ప్రాంతం అంతా ఈ క్షేత్రం ఉన్న వాళ్ళు కూడా కలిసిమెలిసి ఉండాలనే భావమే మనం సంతోషంగా ఉండాలి చెప్పినట్టు పక్క సంతోషంగా ఉన్నప్పుడే దేశం బాగుపడుతుందన్న ఒక గొప్ప మాటలు చెప్పినటువంటి వారికి అందరి పక్షాన పాదాభివందనాలు తెలియజేస్తూ మరొక్కసారి జయ శ్రీరామ్ హనుమంత్ విజయోత్సవ రోజు అయితే మన వాళ్ళు ఇది హనుమన్ జయంతిగా భావిస్తుంటారు ఆంజనేయ స్వామి ఉత్తర దేశంలో ఈ రోజున హనుమన్ జయంతి విజయోత్సవాన్ని చేసుకుంటారు దక్షిణ దేశంలోనేమో అంటే మన ప్రాంతంలో వైశాఖ బహుళ దశమి రోజున పూర్వభద్ర నక్షత్రంలో ముఖేడు స్వామి అని వ్యవహరిస్తూ ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు ఈనాడు విశేషించి ఆ విజయోత్సవాన్ని పురస్కరించుకొని ధర్మధ్వజాన్ని ఎత్తడం జరిగింది ఇక్కడ ధర్మధ్వజం అంటే అసలు ధర్మం అంటే ఏమిటి దానికి ధర్మానికి సరైన నిర్వచనం ఏమిటి అనేదానికి మనం శ్రీ విష్ణు సహస్రమంలో చెప్తారు ఆచార ప్రభువు ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత అచ్యుత అంటే భగవంతుడు మనం సంబంధం చెప్పుకుందాం ఆయనతో అన్నా కూడా ఆయన తెంపడతాం మరి ధర్మం అంటే అసలు సిసలైన అనేకమైన ధర్మాలు ఉన్నాయి రాజధర్మం ఇతి ధర్మం బ్రహ్మచారి ధర్మం గృహస్థ ధర్మం ఎన్నో ఉన్నాయి దానిలో ప్రధానంగా ఉత్తమమైన ధర్మం ఏమిటంటే నువ్వు సంతోషంగా ఈ లోకంలో జీవించు ఎదుటి వాళ్ళను కూడా జీవించేట్టుగా ప్రవర్తించు ఇది అసలు సుసరైన ధర్మం నీ కోసము నీ జీవన విధానం కోసము మరొకరి యొక్క మానసికంగా కానీ ఇతరత్ కానీ బాధించకుండా కలిసిమెలిసి సంతోషంగా ఉండడం అనేటువంటిది భగవంతుని సంతోషం కనుక భగవంతుని యొక్క సంతోషం వలన అంతా శాంతిగా సుఖంగా ఉంటుంది కనుక దానికి నిజమైన ధర్మము అందరం కలిసి ఉండడం సత్యం కోసం శాంతి కోసం దేశ సౌభాగ్యం కోసం ప్రాణిపోటు కోసం పర్యావరణం కోసం ప్రజల కోసం అందరం కూడా సేవాభావంతో ఉండడం నిజమైన ధర్మం అవి చెప్పారు అలాంటి విషయాన్ని ఒక జాన్ని ఎగరవేయడంలో ఉండేటువంటి ఏమిటి తప్పకుండా మేము ఈ ధర్మాన్ని కాపాడుతాము అని ఒక ప్రతిజ్ఞకు గుర్తుగా ధ్వజ ఆరోహణ చేస్తాం ఇలా జరిగింది ఇవాళ ఇంతకుముందు విశ్వాసం చెప్పినట్టుగా ఎలా ఎగరేదమే అప్పుడప్పుడు స్థలానికి వచ్చి ధర్మాన్ని గురించి దైవాన్ని గురించి శాంతిని గురించి దేశాన్ని గురించో ప్రజల గురించో మన భారతీయ జీవన విధానాలను గురించి మాట్లాడుకోవడం ద్వారా ఈనాటి ఈ కార్యక్రమానికి పరమ శోభాయమానమైన స్థితి వస్తుందని చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి వారికి అక్కడక్కడ మీడియా ద్వారా చూసేవారికి అందరికీ కూడా ధర్మ ప్రభుత్వ శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య ఆశస్సు కోరుకు జై శ్రీరామ్ జై శ్రీరామ్